Hi friends, welcome to Bhakthi Dharma Margam. చాలామందికి పిల్లలు పుట్టినప్పటి నుండి బాగా కలిసి వస్తుంది. ఆడపిల్ల అయితేనేం మగపిల్లవాడైతేనేం ఎవరు పుట్టినా సరే వారికి అప్పటి నుండి కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం సాధిస్తారు, ఆర్థికంగా బాగా బలపడతారు. అయితే పిల్లలు పుట్టుకకు ధనలాభానికి సంబంధం ఏంటని ఆలోచన చేస్తున్నారా? మీ పిల్లలు ఈ ఆరు నక్షత్రాల్లో పుట్టారంటే కోటీశ్వరులుగా పుడతారట. వారు పుట్టినప్పటి నుండి మీకు ఆర్థికంగా లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. పిల్లలు పుట్టుకతోనే అదృష్టాన్ని తీసుకుని వస్తారని చాలామంది చెప్తూ ఉంటే వింటూ ఉంటాము. కొంతమంది చెప్తూ ఉంటారు, మా పాప పుట్టినప్పటి నుండి బాగా కలిసి వచ్చింది, మాకు ఏ పని చేసినా మాకు విజయాల బాట నడుస్తుంది అని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది మా బాబు పుట్టినప్పటి నుండి బాగా కలిసి వచ్చింది, లేదా మనం చూస్తూ ఉంటాము ఇరుగు పొరుగు వారిని, వాళ్ళకి చిన్న కొడుకు లేదా పెద్ద కొడుకు లేదా చిన్న కూతురు పెద్ద కూతురు ఇలా ఎవరైనా సరే కొన్ని నక్షత్రాల్లో జన్మిస్తే వారు అదృష్టవంతులని చెప్తున్నారు పండితులు. ముఖ్యంగా ఈ ఆరు నక్షత్రాల్లో పిల్లలు పుడితే కోటీశ్వరులు పుడతారట. ఏ ఆరు నక్షత్రాల పేర్లేంటి, ఆరు నక్షత్రాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి. పుట్టుకతోనే కుబేర యోగాన్ని ఇచ్చే నక్షత్రాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ నక్షత్రాల్లో పుట్టిన వ్యక్తులు ఎప్పటికైనా కోట్లకు పరిగెత్తుతారని మీకు తెలుసా? అఖండమైన ధన సంపద వారి సొంతమవుతుందని మీకు తెలుసా? ఎంతో శ్రమ పడుతుంటాము, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, డబ్బు వెంట పరిగెడుతూ ఉంటాము. అయితే కొంతమందికి పుట్టుకతోనే డబ్బు వారి వెంట వస్తుందట. లక్ష్మీదేవి ఆశీస్సులు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉంటాయట. దానికి కారణం వారు పుట్టిన నక్షత్రమే అని పండితులు చెప్తున్నారు. మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు డబ్బుతో కొందరు ఉంటారు. వాళ్ళు కోటీశ్వరులుగా మెలుగుతూ ఉంటారు లేదా లక్షాధికారిగా మెలుగుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా వారికి డబ్బుకు లోటు ఉండదు. అలాంటి వారు కోట్లకు పరిగెత్తే కొన్ని నక్షత్రాల్లోనే పుడతారట అని జ్యోతిష్య శాస్త్రంలో పండితులు చెప్తున్నారు. వీరి జీవితంలో కోటీశ్వరుడుగా పుట్టకపోయినా తర్వాత కలిసి వచ్చి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారట. మనం చూస్తూ ఉంటాము, వాళ్ళు చిన్న వ్యాపారం చేసినా బాగా కలిసి వచ్చి త్వరగా ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉంటారు. వారి జీవితంలో ఎప్పటికైనా వారు డబ్బు సంపాదించి ఉన్నత స్థాయిలో ఉంటారు. వారు అలా ఉన్నత స్థాయిలో ఉండటానికి వాళ్ళు పుట్టిన నక్షత్రాన్ని బట్టే ఇలా ఉంటారని పండితులు చెప్తున్నారు. పిల్లలు పుట్టిన వెంటనే మనం జాతకం చూపిస్తూ ఉంటాము.
అయితే వాళ్ళు ఏ నక్షత్రాల్లో పుట్టారా అని కూడా మనకి పండితులు చెప్తూ ఉంటారు. నక్షత్రాలు ఇరవై ఏడు. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఈ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు జీవితాంతం ధనవంతులుగా జీవిస్తారు. వీరు జీవితంలో ఎక్కువగా స్థలాలు, భూములు కొనుగోలు చేస్తారు. వీరు రియల్ ఎస్టేట్ రంగంలో బాగా రాణిస్తారు. వీరు జీవితంలో ఎలాంటి కష్టాలనైనా తట్టుకొని పని చేయగలరు. వీరి జన్మ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ నక్షత్ర జాతకులు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. మొత్తానికి ఈ ఆరు నక్షత్రాల్లో పుట్టిన వ్యక్తులు, పిల్లలు ఎప్పటికైనా అదృష్టవంతులే అని చెబుతున్నారు. అయితే వాటిలో మొదటి నక్షత్రం కృతికా నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు విద్యావంతులుగా ఉంటారు. జీవితాంతం సాఫీగా ధనవంతులుగా జీవిస్తారు. నిజాయితీగా బతకడం వీరికి ఎంతో ఇష్టం. అలాగే వీరు ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండాలనుకుంటారు, ఉంటారు కూడా. వీరు అదృష్టవంతులనే చెప్పాలి కృతికా నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు. ఇక రెండవ నక్షత్రం ముఖ నక్షత్రం. ముఖ నక్షత్ర జాతకులు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు రాజకీయాల్లో బాగా రాణిస్తారు. నైతికతతో కూడిన జీవితం గడపడానికి ఇష్టపడతారు. జీవితాంతం సంపద, అదృష్టాన్ని ఆశీర్వాదంగా పొందుతారు. ముఖ నక్షత్ర జాతకులు ఈ వ్యక్తులు జీవితంలో వారు కోరుకున్న విధంగా జీవితంలో ఎదిగేందుకు వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అదృష్టవంతుల్ని అనుకూలిస్తారు. వారు కూడా అదృష్టవంతులుగా మారాలని అదృష్టవంతులు ఎవరైతే ఉంటారో వారిని అనుసరిస్తూ ఉంటారట. ముఖ నక్షత్ర జాతకులు చాలా తెలివైన వారని చెబుతున్నారు. మూడవ నక్షత్రం పూర్వ పాల్గొని నక్షత్రం. పూర్వ పాల్గొని నక్షత్ర జాతకులు అందరికన్నా విభిన్నంగా ఉంటారు. చక్కగా మాట్లాడటంలోనూ ఇతరులను ఆజ్ఞాపించడంలోనూ దిట్ట. ఇతరులతో స్నేహంగా మెలగడంలోనూ వీరికి వీరే సాటి. కానీ ఇతరులతో లోబడి పనిచేయించటానికి వీరు ఇష్టపడరు. వీరు స్వతంత్రంగా జీవించడాన్ని ఇష్టపడతారు. అయితే ఈ వ్యక్తులు తాకిన ప్రతి వస్తువు బంగారంగా మార్చగల యోగ్యత కలిగి ఉంటారు. కళ్ళ కపటం, ఆసక్తి, విలాసాలపై మోజు వీరికి అస్సలు ఉండదు. గుణాలు అదుపులో ఉంచగలుగుతారు. ఇక నాలుగవ నక్షత్రం ఉత్తర పాల్గొని నక్షత్రం. ఈ నక్షత్ర జాతకులు తమ స్థానాల్లో స్థిరంగా ఉంటారు. విజయం సాధిస్తారు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు సమాజంలో ఉన్నత స్థాయిని అధిరోహిస్తారు. ఈ నక్షత్ర జాతకులు ఎటువంటి ప్రతికూల పరిస్థితులైనా సానుకూలంగా మార్చగలిగే సామర్థ్యంతో వ్యవహరిస్తూ ఉంటారు. జీవితంలో కోట్ల రూపాయలు ధనం సంపాదించడంతో పాటు ఎంతోమందికి ఉపాధి కల్పించడానికి ఆదర్శంగా నిలుస్తారు. మొత్తానికి ఉత్తర పాల్గొని నక్షత్ర జాతకులు కోటీశ్వర్లయ్యే అవకాశం ఉంటుందట. ఆ వ్యక్తులు జీవితంలో ఎప్పటికైనా ఉన్నత స్థాయికి ఎదగలుగుతారని పండితులు చెప్తున్నారు. ఇక ఐదవ నక్షత్రం అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రంలో పుట్టినవారు ఏ రంగంలోనైనా రాణిస్తారు. వీరికి తెలివి ఎక్కువ, ధైర్యం ఎక్కువ, ఏదైనా పని చేసే సామర్థ్యం ఉంటుంది. చిన్నప్పటి నుంచే వారికి సొంతంగా డబ్బు సంపాదించే యోగ్యం ఉంటుంది. వీరి జీవితంలో ఎప్పటికైనా కోటీశ్వరులు అయ్యే యోగం ఉంటుందట. వీరు చేసే పనిలో ఎంత కష్టం ఎదురైనా ధైర్యంతో ఆ కష్టాన్ని ఎదుర్కొని తన సొంతంగా డబ్బు సంపాదించే సామర్థ్యం కలిగి ఉంటారంట అశ్విని నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు. అలాగే ఆరవ నక్షత్రం భరణి నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు జీవితాంతం ధనవంతులుగా జీవిస్తారు. ఈ భరణి నక్షత్ర జాతకులు వీరు జీవితంలో ఎక్కువగా స్థలాలు, భూములు కొనుగోలు చేస్తారు. వీరు రియల్ ఎస్టేట్ రంగంలో బాగా రాణిస్తారు. వీరి జీవితంలో ఎలాంటి కష్టాలైనా తట్టుకొని పని చేయగల సామర్థ్యం వీళ్ళకు ఉంటుంది. వీరి జన్మ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ నక్షత్ర జాతకులు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. అందాన్ని ఆరాధిస్తారు, ఆనందాన్ని కోరుకుంటారు. మొత్తానికి వీరు సొంతంగా ఏదైనా పని చేసినా విజయం సాధిస్తారట. ఈ నక్షత్ర జాతకులకి అన్నీ మంచి ఆలోచనలే వస్తాయట. డబ్బు ఎలా సంపాదించాలా అని ఆలోచించి ఇష్టపడి పనిచేస్తారని, దాని ద్వారా విజయం సాధిస్తారని పండితులు చెప్తున్నారు. ఈ ఆరు నక్షత్రాల్లో పుట్టిన వ్యక్తులు ఎప్పటికైనా కోటీశ్వరులు అవుతారని, అదృష్టాన్ని వెంట పెట్టుకుని పుడతారని పండితులు చెప్తున్నారు.
ఈ నక్షత్రాల్లో పుట్టిన పిల్లలు ఎప్పటికైనా అదృష్టవంతులే. ఎప్పటికైనా కోటీశ్వరులు అవుతారని పండితులు చెప్తున్నారు. ఏ పని చేపట్టినా సాధిస్తారట.